అయినను పాపము నుండి విమోచింపబడి మీరు దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము, దాని అంతము నిత్య జీవము, దాని అంతము నిత్య జీవము. పాపము యొక్క అంతము నిత్య నరకం, పాపము యొక్క అంతము నిత్య మరణం. మీరు దేవునికి దాసులైనందున, ఎవరికి దాసులమయ్యాం? ఫస్ట్ ఎవరికి దాసులమై విడిపించబడ్డాం? పాపానికి దాసులమైతే యేసు రక్తములో విడిపించబడ్డాం. తర్వాత మనం ఎవరికి దాసులం అవ్వాలి? ఎవరికి విధేయత చూపించాలి? నీతికి. అప్పుడు నీతికి ఎప్పుడైతే విధేయత చూపించావో నువ్వు దేవుని దాసుడు అయ్యావు అని అర్థము, నువ్వు దేవుని దాసురాలు అయ్యావు అని అర్థం. దేవునికి దాసుడు అయితే నీకు పరిశుద్ధత కలుగుతుంది. అది దినదినము చూడండి, మీరు గమనిస్తే ఎలా చెప్పాలి పరిశుద్ధత అనేటువంటిది ఎలా? హల్లెలూయా. మనం నిత్య జీవానికి వెళ్ళాలని ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. యేసు ప్రభు నమ్ముకొని వెంటనే పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామా? ఇప్పుడు మన సంఘంలోకి వచ్చాం కదా, మీకు ఒక చిన్న విషయం చెప్పనా? కష్టపడి నీట్ ఎగ్జామ్ రాసి మంచి ర్యాంక్ సంపాదించుకొని ఎంబీబీఎస్ సీట్ సంపాదించుకున్నాడు. మంచి మన గుంటూరులోనే జీజీహెచ్లో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. సీట్ వచ్చేసింది కదా, ఫ్రీ సీట్, ఫ్రీ. డాక్టర్ అయిపోయాడా? చెప్పరేంటండి, డాక్టర్ అయిపోయాడా? డాక్టర్ అవ్వాలంటే ఇంకా 5 సంవత్సరాలు అక్కడ చదవాలి, ప్రతి సబ్జెక్ట్లో పాస్ అవ్వాలి, అప్పుడు అతడు డాక్టర్ అవుతాడు. నీవు యేసు ప్రభు నమ్ముకొని బాప్తిసం పొంది దేవుని సన్నిధికి వచ్చావు, నీకు సీట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు పాఠాలు నేర్చుకోవాలి. హల్లెలూయా. అందుకనే చర్చికి వస్తున్నావు, అందుకనే మర్యాదకి ఇన్ని గంటలు కూర్చొని వాక్యం వింటున్నావు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి నేను పాఠాలు నేర్చుకుంటున్నాను, ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, పాస్ మార్కులైనా రావాలి. స్తోత్రం చెప్పాలి.
నాకు ఆ సర్టిఫికెట్ రావాలి. అంతేగాని ఎంబీబీఎస్ సీట్ వచ్చింది వెంటనే నేను డాక్టరు నేను డాక్టరు అంటే కుదరదు. నువ్వు నీట్లో పాస్ అయ్యావు, నీట్లో మంచి ర్యాంక్ వచ్చింది నీకు, కష్టపడ్డావు, కాదంటలేదు. నువ్వు యేసు లోకాన్ని విడిచావు, పాపాన్ని విడిచిపెట్టావు, విగ్రహారాధన విడిచిపెట్టావు, యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం పొందావు. ఇప్పుడు నిత్య జీవానికి వెళ్ళడానికి నీవు పాఠాలు నేర్చుకోవాలి. నువ్వు ఒక పరిపూర్ణమైన పరిశుద్ధుడివి అవ్వాలి. ఇప్పుడు పిల్లవాడు పుట్టిన వెంటనే మా కనికరానికి అబ్బాయా అమ్మాయా? అబ్బాయి పుట్టాడు చెప్పానుగా, చూశారుగా, ఆడికి పెళ్లి చేస్తామా? చెప్పండి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. వాళ్ళ అమ్మమ్మని ఎంత అల్లాడిపిస్తున్నాడు ఇప్పుడు వాడు. పై నుండి కిందకు రాకుండా చేశాడు, బంధించేశాడు. నా మాట వింటలేదు కానీ ఆడి మాట వింటుంది ఇప్పుడు అమ్మ. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఎందుకంటే ఆ మగోణ్ణి జాగ్రత్తగా ఏం చేయాలి మనం? మేము పరిపూర్ణుణ్ణి చెయ్యాలి. వాడు పరిపూర్ణుడు అవ్వడానికి, పరిపూర్ణుడైన మగోడు అవ్వడానికి 25 సంవత్సరాలు పట్టింది. అప్పుడు కానీ ఆడికి పెళ్ళి. కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు అంటే అబ్బాయి పుట్టి కోడలు తెస్తారా? ఒకసారి ఆలోచించండి. నువ్వు పరిశుద్ధుడివే, కానీ నువ్వు నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? టైం అయిపోయింది. కానీ దేవునికి దాసులైతే అసలు ఏం చేస్తారు? అసలు నువ్వు పరిశుద్ధతలో ఎలా ఎదుగుతావు? దేవునికి దాసులైన వారు వాక్యం వినకుండా బ్రతకలేరు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నువ్వు దేవునికి దాసుడు అయితే నేను బ్రతకలేను, నేను వాక్యం లేకుండా నేను బ్రతకలేనని ఆధారపడిపోతాడు. నువ్వు ఎన్ని నెలలైనా ఎన్ని వారాలైనా వాక్యం వినకుండా బ్రతకగలుగుతున్నావంటే నువ్వెప్పుడు చచ్చిపోయావు ఆత్మీయంగా. నేను వాక్యం వినకుండా నేను బ్రతకలేను. చర్చికి వెళ్ళి వాక్యం వినకుండా, ఆ జీవం కలిగిన దేవుని మాటలు వినకుండా నేను బ్రతకలేను అనుకుంటాడు నీతికి దాసుడు, దేవునికి దాసుడైన వాడు. రెండు, ప్రార్థించకపోతే, ప్రార్థన చేయకపోతే నేను బ్రతకలేను, నాకు పిచ్చెక్కిద్ది. అర్థమవుతుందా? నా దేవునితో నేను మాట్లాడుకోకుండా, వాక్యం అంటే దేవుడు నాతో మాట్లాడకపోతే నేను బ్రతకలేను. ఈరోజు దేవుడు మ్యాథ్యూస్ అన్న మాట్లాడుతున్నాడని నువ్వు వింటే నువ్వు ఎప్పుడు బాగుపడవు. దేవుడు నాతో మాట్లాడాలి. ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడతాడో అది దేవుని దాసుని యొక్క లక్షణం.
ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడతాడో
రెండు, నువ్వు ప్రార్థించకుండా బ్రతకలేవు, ప్రార్థించకుండా బ్రతకలేవు. నేను అమ్మో నాకు ఈరోజు ఏదో నెమ్మది లేదమ్మా, నెమ్మది లేదమ్మా, ప్రార్థన లేదమ్మా, ప్రార్థన లేదమ్మా అని తపన పడిపోతావు, తపన పడిపోతావు. అదే నీతికి దేవునికి దాసుడైన వాని యొక్క లక్షణం.
ఎంతమంది వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నారు మీలో? పురుషులారా, మీ మీద నాకు కొంచెం దిగులుంది, భయం ఉంది, బాధ ఉంది. మీరు ప్రార్థనలో వెనకబడినటువంటి వారుగా ఉన్నారు. అందుకని నువ్వు ఒక పురుషుడు అయితే నీ కుటుంబ క్షేమం కొరకు నీ మోకాళ్ళు కింద మోపాలి. నీ మోకాళ్ళు ఎప్పుడైతే కింద మోపుకుంటావో అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. నీకంటూ ఒక ప్రార్థనా స్థలము, ఒక ప్రార్థన సమయాన్ని కేటాయించండి. ప్రతి ఇంట్లో దేవుడి గుడి ఉంటుంది, అంత గూడు ఉంటుంది, అవునా? అందులో పటాలు ఉంటాయి హైందవుల గుడుల్లో. నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకున్న ఒక మూల ఉందా? ప్రతి ఇంట్లో ఒక పురుషుడు, హైందవ పురుషులు ఏం చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. లేచి తలాపైకి స్నానం చేసి ఆ గూడు దగ్గర కూర్చొని, అర్థమవుతుందా, ఒక దీపారాధన చేసుకొని ఒక కడ్డీ వెలిగించుకొని చిన్న దండం పెట్టుకొని బయటికి వెళ్తాడు. నువ్వేం చేస్తున్నావు? ఎందుకు నీ ఇంట్లో దరిద్రం వాళ్లాడుతుందో తెలుసా? ఎందుకు శాపం వాళ్లాడుతుందో తెలుసా? నువ్వంటూ మోకరించట్లేదు. నువ్వు దేవునికి దాసుడు అయితే నువ్వు ప్రార్థించకుండా బ్రతకలేవు. 3, చర్చికి రాకుండా సహవాసములో కలవకుండా బ్రతకలేడు. స్తోత్రం చెప్పాలి. ఒక గొర్రె మందలో నుంచి విడిపోతే సరదాగా నిద్రపోయిద్దా? ఏం చేసిద్ది చెప్పాలి. ఎవరైనా గొర్రెలు ఉన్నాయా మీ చిన్నప్పుడు? ఎవరికైనా మీ ఇంట్లో మీ ఊర్లో గొర్రెలు కాశాను, మేకలు కాశాను అనేటువంటి వారి చేతులు ఎత్తండి. గొర్రె విడిపోతే, తప్పిపోతే ఏం చేసింది? బ్యా బ్యా, అవునా? అరిసిద్దా? మందలో నుంచి ఒక గేదె తప్పిపోతే ఏం చేసింది? మేతమైదు చెవులు అలా పెట్టి బా అంబా అరిసిద్దా? అరిసిద్దా రదా? మందలో కలిపేంత వరకు దానికి నెమ్మది ఉండదు. దాని ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేంత వరకు నెమ్మది ఉండదు. సహవాసానికి అది దాసురాలైపోయింది గొర్రె. నువ్వు పోతే పోతావంట, పోతే పోతావంట. నువ్వెందుకు పోవు? నువ్వు మందలో కలిస్తేనేగా. జీవం కలిగిన దేవుని సంఘములో ఉన్నావు కదా నువ్వు. హల్లెలూయా. మంద నుంచి వేరవుతున్నావంటే సాతానుడు నీకు వలేసాడని అర్థం, ఉరివడ్డాడని అర్థం. ఎందుకంటే ఇక్కడ నీ కుటుంబం కొరకు ధూపం వేయబడుతుంది సంఘం. ఈరోజు అనేక సంఘాలలో ధూపము లేదు, దేవుని ఆలయములో ధూపము లేదు. అదే బాధ.
ఉదయం సాయంత్రం ధూపం వేయాలి కదా దేవుడికి. మీకు అర్థమవుతుందా? కొన్ని సంఘాల్లో ఎలా తయారైపోయిందంటే అందరికి వెళ్తారు, అందరు కలిసి వెళ్తారు, తాళం తీసుకుంటారు, స్తోత్రం నాయన పేసులాడు పీపువా, నువ్వు వాక్యం చెప్పు, నేను పాట పాడతా, నువ్వేమో అయిపోయింది, మళ్ళీ తాళం వేసుకొని యేసు రక్తమే చెయ్యము. అర్థమవుతుందా? ప్రార్థన ఏది? సరే, ఎప్పుడైనా విశ్వాసులు ఎప్పుడైనా వచ్చి ప్రార్థన చేసుకుందాం అనుకుంటే తాళం తీసేదేవుడు? తాళం తీసేదేవుడండి. ఒక విషయం చెప్పనా, మన బ్రాంచీ సంఘాలు ఉన్నాయా? అక్కడ సైతం ప్రార్థన జరుగుతుంది. అక్కడ ఆ సంఘాల కొరకు ఇక్కడ విజ్ఞాపన ధూపం వేయబడుతుంది. ఇక్కడ ధూపం వేయబడుతుంది. వాళ్ళేం పెద్ద బలవంతులై ఇరగదీయట్లేదు అక్కడ. ఇక్కడ దేవుని పిల్లలు చేస్తున్న ప్రార్థన వారిని కాపాడుతుంది. నేను ఎన్ని భయంకరమైన ప్రాంతాల దగ్గరికి వెళ్ళొస్తున్నానో తెలుసా? నేను బ్రతికి బట్ట కట్టడానికి, నేను కాపాడబడడానికి ఇక్కడ చేస్తున్న తల్లులు చేస్తున్న విజ్ఞాపనే నన్ను కాపాడుతుంది. పేతురు నిద్రపోతుంటే సంఘం ఏం చేసింది? అత్యాసక్తితో ప్రార్థన చేసింది. అందుకు పేతురు కాపాడబడ్డాడు. దగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నీ కుటుంబం కొరకు విజ్ఞాపన చేసే కర్తలు ఇక్కడున్నారు, ప్రార్థన చేసే బిడ్డలు ఇక్కడున్నారు. నువ్వు సంఘానికి దూరం అవుతున్నావంటే దేవునికి దాసుడు అవ్వలేదని అర్థం. సంఘానికి దూరం వద్దు, దేవుని దాసుడు అలా అవ్వలేడు. హల్లెలూయా.